హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. కాకరకాయ అంటే చేదు, నాకు ఇష్టం ఉండదు అనేవాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ పెట్టించుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ కాకరకాయ ఉల్లికారం కోసం కాకరకాయలను తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి కొంచెం తక్కువగానే ఉంటాయనుకుంటా. చక్కగా ముందుగా వీటిని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకోవటం వల్ల చేదు కొంచెం తగ్గుతుంది మనకి. ఇలా పీల్ చేసుకొని శుభ్రంగా కడిగేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మరీ చిన్నవిగా అయితే ఉల్లికారం అంత టేస్టీగా ఉండదు. సో ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన ముక్కలన్నింటినీ ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కారాన్ని మీరు నార్మల్ కాకరకాయలతోనే కాదు, ఆ కాకరకాయలతో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాను షాలో ఫ్రై కోసం. చక్కగా ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని విత్తనాలు తీయకుండా అలానే వేసేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా ఆయిల్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు మనకి పచ్చిదనం అంతా పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఉల్లికారం కోసం ఒక 3 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. నేను 4 తీసుకున్నాను కానీ ఒకటి కట్ చేయలేదు. ఒక 3 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకుంటే 3 లేదా 4 ఉల్లిపాయలు సరిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే కారం వేస్తున్నాను. 1.5 స్పూన్ దాకా వేశాను. మీరు కారం ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అండ్ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 4 వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని వీటన్నింటినీ ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముందుగా అయితే ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కారాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని చూద్దాము. కాకరకాయ ముక్కలు ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయిపోయాయి. ఇలా మనకి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన ఈ ముక్కలన్నింటినీ ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ మిగిలిన ఆయిల్ మనకి ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ని పక్కన పెట్టేసుకొని జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ని ప్యాన్లో అలా వదిలేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇది కూడా చిటపట్లాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉల్లికారం ఆల్మోస్ట్ పచ్చివాసన పోయి మనకి కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది కారంలో నుంచి. అప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని మొత్తం ఉల్లికారం బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలకి ఉల్లికారం బాగా పట్టిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇది ఇంకొంచెం దగ్గరగా ఫ్రై అయ్యేంత వరకు, ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు దాకా బెల్లం తురుము అయితే వేసుకున్నాను. మీరు స్వీట్ ఇష్టం లేదు మాకు కాకరకాయ కారంలో, మాకు కొంచెం హాట్గానే కావాలి అనుకుంటే బెల్లాన్ని స్కిప్ చేయొచ్చు. బెల్లం వేసుకోవటం వల్ల ఈ కాకరకాయలోని చేదు తెలీదు, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. సో అందుకోసం నేను ఎప్పుడు చేసినా సరే ఉల్లికారంతో బెల్లం మాత్రం కంపల్సరీగా వేస్తాను. ఎక్కువ వేసుకో అవసరం లేదు, ఒక 2 స్పూన్లు తురుము వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగిపోయి కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంతో సర్వ్ చేస్తున్నాను. అద్భుతంగా ఉందనుకోండి. ఎప్పుడు చేసినా సరే నేను ఉల్లికారంతో ఇలానే చేస్తూ ఉంటాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ కారంలో పైన కొంచెం నెయ్యి కూడా వేసుకొని తిన్నామా అద్దిరిపోతుంది టేస్ట్. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. వెంటనే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరినీ ఇంప్రెస్ చేయండి ఈ కాకరకాయ కారంతో. ఈ కాకరకాయ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.